పెట్టినారు. నేను ఫోన్ చేసి ఫలానా సమస్య అని నాకు చెప్పుకునేదానికి కూడా లేదు. నా నెంబరే బ్లాక్ లిస్ట్లో పెట్టి నేను ఎస్పీ గారిని కలిసని పోయినా కూడా ఆయన గేటు వరకే నేను రానిచ్చుకొని నా అర్జీ ఏందో ఆయన చూసి పక్కన పడేసేటోడు. అంటే ఆయన కింద ఉండేటోళ్ళు, అడిషనల్ ఎస్పీ కావచ్చు, ఇంకా డిఎస్పీలు ఎవరైనా కావచ్చు, వాళ్ళ వరకే నా అర్జీలు పోయేవి. ఇంకా ఎవరి వరకు కూడా నా అర్జీలు అందేటివి కూడా కాదు. అది నాకు తెలుసు క్లారిటీగా. అది
ఈ 5 మంది మీద ఏమని మీరు ఆయనకు ఎస్పీ దృష్టికి తీసుకెళ్తున్నారు?
ఎవరైతే మీదన్నా
ఈ 5 మంది ఇంకా అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి.
అంటే ఇప్పుడు నేను జైల్లో ఉండా, వాళ్ళు నన్ను లొంగ తీసుకునేదానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు బయట చేసినారు.
కారణం ఏంటి?
జైల్లో నేను ఉన్నప్పుడు కూడా నన్ను వదలకోకుండా నా భార్యకు 41 నోటీసులు ఇచ్చినారు, అరెస్ట్ చేస్తామని బెదిరించినారు, అన్ని విధాలుగా నన్ను ఇబ్బందులకు గురి చేసినారు. నన్ను చైతన్యరెడ్డి కలిసి వెళ్ళిన తర్వాత ములాఖతులో నా భార్య కలిసి నేను ఈ విధంగా చెప్పిన, అట్ట కలిసి నన్ను బెదిరించినాడు, ఇటు చెప్పిపోయినాడు అని చెప్తే నా భార్య బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది. అది కూడా మీ యూట్యూబ్లో ఏడగొట్టినే వస్తుంది. కానీ అప్పుడు కూడా ప్రకాష్ అనే అడిషనల్ ఎస్పీ, దాని తర్వాత డిప్యూటీ సాంబశివరావు అనే అతను, డిప్యూటీ డిఎస్ అంటారు అతన్ని, డిఎస్పి సాంబశివరావు అనే అతను వాంటెడ్గా నన్ను కూర్చోబెట్టుకొని నీ భార్యకు మతిస్థిమితం లేక ఆ విధంగా నువ్వు జైలుకి వచ్చిన కారణంగా ఆ విధంగా చేసినారని చెప్పిందని చెప్పు, పత్రికా వాళ్ళు కూడా తప్పుదోవ పట్టించినారని చెప్పి నన్ను రాయమన్నాడు. కానీ నేను ఆ విధంగా రాయలే. నువ్వేం చేసినా నీ శిక్షకైనా నేను రెడీ, నేను ఆ విధంగా రాయనని చెప్పిన. కానీ ఆ మాటలు చెప్పిన తర్వాత అతనికి నాకు మధ్య జరిగిన గలాటల కారణంగా 24 అవర్స్ ఒక వారం రోజులు, 24 అవర్స్ ఒక వారం రోజులు ఒక రూమ్లో పెట్టి బంధించినాడు. ఎందుకు మీరు బంధిస్తున్నారని అడిగితే మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయి, డీజీ డిఐజీ నుంచి మాకు ఆర్డర్స్ ఉన్నాయని అన్నారు. అంటే ఇవన్నీ ఆ రోజు ఆలోచన చేసేవాడు లేడు కదా. నేను పడిన కష్టాన్ని ఎవరు ఎంక్వైరీ చేసేవాడు లేడు, విచారించేవాళ్ళు లేడు, ఎవడు కూడా లేడు. ఎందుకంటే ఆ పొద్దు వైసీపీ ఉంది కాబట్టి గవర్నమెంట్. వాళ్ళ గవర్నమెంట్లు ఈ 5 ఏళ్ళలో వాళ్ళు నిజంగా తప్పు చేయలేకపోతే ఖచ్చితంగా కూడా దాన్ని నిగ్గు తేల్చాల్సిందే కదా. ఆధారాలు లేకుండా ఎటువంటి ఆధారాలు లేకుండా chandrababu naidu గారిని 52 రోజులు జైల్లో పెట్టి సతాయించినప్పుడు ఈ కేసు వాస్తవంగా వాళ్ళు మర్డర్ చేయించింటే వాళ్ళని వదిలేవాళ్ళ? వదలరు కదా, ఖచ్చితంగా నిగ్గు తేల్చుకుంటారు. ఈ 5 ఏళ్ళలో మరి సైలెంట్గా ఎందుకుంటారు వాళ్ళు? సిబిఐ సంస్థను అడ్డుకోవడం కానీ బెదిరించడం కానీ ఇవన్నీ ఎందుకు చేసినారు? అందుకే ఈ రోజున నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు జరిగిన జైల్లో బెదిరింపులు కావచ్చు, చైతన్య రెడ్డి మీద కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి, వీళ్ళందరి మీద కూడా నేను కంప్లైంట్ చేయడానికి వచ్చిన. ఖచ్చితంగా కూడా ఇస్తా, ఎంతవరకైనా పోరాడేదానికి దానికి రెడీగానే ఉండా, దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే వాళ్ళ వల్ల మీకు ప్రాణహాని లేకుంటే ఏమని కంప్లైంట్?
ప్రాణహాని ఉందని కాకుండా నాకు జరిగిన అన్యాయాన్ని నేను చెప్పుకోవాలి కదా. ఇప్పుడు వచ్చిన కొత్త ఎస్పీలకు కావచ్చు, ఆఫీసర్లకు కావచ్చు, తెలియదు కదా నాకేం జరిగిందనేది. వాళ్ళు ఖచ్చితంగా విన్నవించుకోవాలి కాబట్టి వాళ్ళ దగ్గరికి నా యొక్క బాధలు తీసుకొని పోవాలని చెప్పి ఖచ్చితంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
అంటే ప్రధానంగా అప్పుడున్న గవర్నమెంట్ మీకు సపోర్ట్ చేయలేదు, ఇప్పుడు ఈ గవర్నమెంట్ మీకు సపోర్ట్ చేస్తుంది మీరు అనుకుంటున్నారా?
నాకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, నా కేసు నిగ్గు తెలిస్తే చాలు. నాకు సపోర్ట్ చేయాలని రూల్ ఏం లేదు, సపోర్ట్ నాకు చేస్తానని కూడా నేను అనుకోలే. కానీ జరిగిన వాస్తవాలను బయటికి తీసి నిందితులను ఖచ్చితంగా కోర్టుకు పట్టియాలా, శిక్ష పడాలా. అది ఈవెన్ నేనైనా సరే, నేను ఈరోజు నన్ను నేను ఎక్స్క్యూజ్ చేసుకోలే, ఈవెన్ నేనైనా సరే అందరూ కూడా శిక్ష పడాల్సిందే తప్పు చేసిన వాళ్ళకు అని చెప్పేసి నా ఆలోచన.
కూటమి నేతలు ఏమైనా కలిసే అవకాశం ఉందా మీరు? chandrababu naidu అట్లా కలిసే అవకాశం ఉందా?
ఈ కేసు విషయం అయితే ఖచ్చితంగా కలుస్తాను, ఖచ్చితంగా కలిసి నా యొక్క chandrababu naidu గారిని కలుస్తా, ఈవెన్ డిప్యూటీ సీఎం గారిని నేను కలుస్తా, నారా లోకేష్ గారిని నేను కలుస్తా.
ఎవరిని కలుస్తారా?
ఖచ్చితంగా చెప్తా నాకు జరిగిన అన్యాయాన్ని పూసగుచ్చినట్టు మొత్తం A to Z చెప్తా. చెప్పిన తర్వాతనే వాళ్ళు ఏ పరమైన యాక్షన్ తీసుకుంటారో, ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి. అది సరేనా, మంచిదినా. భోజనం చేసినారా అందరూ? ఫోన్ చేసినా రమ్మన్నాడు ఇప్పుడే.
ఎన్ని గంటలకు కలుస్తారు? బంగానా ఆఫీసా?
ఆఫీస్
అదే నిజం సార్.
ఉంది,
జిరాక్స్ ఉన్నాయా?
జిరాక్స్ లేదు, అది ఒకటే ఉంది.
ఒకవేళ మాకు
ఫోటో తీసుకోండి, ఏముంది,
జిరాక్స్ ఉంటే మాకు రాసుకోవడానికి కొంచెం బాగుంటుంది.
జిరాక్స్ తెప్పించిస్తాంలే.
అదే అదే బాగుంటుంది.
దస్తగిరి దస్తగిరి దస్తగిరి. అయిపోయింది.
ఒకసారి ఫోటో తీసుకో. సుందరాన్న నువ్వే బే.
ఆయన ట్రాన్స్ఫర్ చేశారు కదా ప్రకాష్.
నెల్లూరు చేసాను.
నెల్లూరు చేశారు. మీరు జైల్లో ఉండేప్పుడు మీ దగ్గరికి చైతన్య రెడ్డి డబ్బులతో వచ్చాడా?
నా డబ్బులతో కాదు,
డబ్బులతో రాలేదా?
ఎందుకంటే నా సీసీ ఫుటేజ్ నేను వాంటెడ్గా డిమాండ్ చేస్తాను కదా. ఇప్పుడు దాంట్లో ఒకవేళ డిలీట్ చేసినా కూడా ఉంటుంది, అది హార్డ్ డిస్క్ అనేది పక్కన.
అంటే ఇన్ని రోజులు అవుతుంది కదా, అంత డేటా పెట్టుకొని రాని వాళ్ళని.
ఇప్పుడు 2019లో మర్డర్ జరిగింది నా వివేకానంద రెడ్డి కేసు.
ఉమ్.
2021 లాస్ట్లో సిబిఐకి పోయింది. దాని తర్వాత ఎట్లా అది సీసీ ఫుటేజ్ తీసినారు వాళ్ళు?
ఉమ్.
ఉంటుంది కదా, దానికి సంబంధించి ఏదో ఉంటాయి వాళ్ళకి తెలిసినవి.
ఉమ్.
అట్లే ఇప్పుడు సెంట్రల్ మామూలుగా పబ్లిక్లోనే అవి తీసినారు. ఇప్పుడు గవర్నమెంట్ సంస్థ కదా అది, దాంట్లో తీయకుండా ఎందుకుంటారు?
ప్రధానంగా ఇది ఈ బయటికి రావాలని మీ డిమాండ్.
ఖచ్చితంగా కేసు కొలిక్కి రావాలా, సీసీ ఫుటేజ్ బయట పెట్టాలా, వాళ్ళు వచ్చినారా లేదా అనేది దాంట్లో తెలుస్తుంది.
సీసీ ఫుటేజ్ బయటికి రావాలి.
ఇప్పుడు ఒక చైతన్య రెడ్డి ఒక ప్రైవేట్ డాక్టర్, అతను రావాలంటే ఖచ్చితంగా కూడా డీజీ పర్మిషన్ ఉండాలి.
అవును.
డీజీ పర్మిషన్ తీసుకోలేదా మరి?
అంటే అతను ఏమంటాడు, మెడికల్ క్యాంప్ పని మీద అంటాడు కదా.
అది అడ్డం పెట్టుకునే కదా నా దగ్గరికి వచ్చింది.
ఉమ్.
అది ఆసరాగా చూపించు.
కానీ ఆ రోజు మెడికల్ క్యాంప్ జరగదంటారా? మెడికల్ క్యాంప్ జరగదంటారా?
జరుగుతుంది,
మిమ్మల్ని కలిసి మిలాఖత్ అయిన రోజు మెడికల్ క్యాంప్ జరగదంటారా? ఉమ్.
జరిగింది. ఆల్మోస్ట్ 6 ఆ టైంలో అందరం లాకప్ అవుతాం. నేనుండే బ్యారక్లో, నేనుండే సందులో నేను ఒక్కనే ఉండేది.
ఉమ్.
ఆ రోజు నా ఎదురుగా ఉండే బ్యారక్లో బీటెక్ రవీణ ఉన్నాడు. ఆ రోజు ఆయన కూడా చూసినాడు అతను వచ్చినది లేనిది అనేది. ఆయనను కూడా సాక్షిగా వేసుకుని ఆయన కూడా విచారించండి, సరిపోతుంది కదా. ఆయన కూడా సాక్షి కదా మనం అనుకుంటే ఖచ్చితంగా కూడా.
ఓకే ఓకే.
వారం రోజుల పాటు మిమ్మల్ని నిర్బంధించారు కదా, నిర్బంధించారు కదా, ఎక్కడ జైల్లో, సబ్ జైల్లో?
సబ్ జైల్లోనే అది
జైల్లోనే అంటే జైల్లోనే ఒక మామూలుగా నాకు రూమ్ ఇచ్చింటారు కదా, దాంట్లో నుంచి బయటికి రాకోకుండా, అంటే ఫుడ్ 3 పూట్ల ఫుడ్, 3 పూట్ల ఫుడ్ అయితే ఒక పూటే పెట్టేవారు.
పూర్తిగా ఇబ్బంది పెట్టినారు అట్లే బాగా ఇబ్బంది పెట్టారు.
అంటే 24 అవర్స్ ఒక రూమ్లో, చిన్న రూమ్, నా పెద్దది కూడా కాదు అది, చిన్నది, ఈవెన్ చిన్నది బాత్రూమ్ సైజులో ఉంటుంది.
ఉమ్. అసెంబ్లీ లాగా ఉంటుంది అది.
మనకు బాత్రూమ్ ఎట్టుంటుందో ఆ సైజులో 24 అవర్స్. అంటే అది కూడా ఎట్లా పెడతారు, ఇప్పుడు పెరోల్ మీద బయటికి పోయింటారు, వాడు పారిపోయింటాడు, వాడు వచ్చిన తర్వాత వీళ్ళకి మళ్ళీ చిక్కుతాడు కదా, ఆ టైంలో తీసుకొచ్చి ఇచ్చే పనిష్మెంట్ నాకు ఆ రోజు ఇచ్చినారు, వారం రోజులు ఇచ్చినారు.
ఉమ్. అవును. Okay okay.
ఓకేనా, మంచిదినా.